ఊర్లో పరిస్థితులు బాగలేక కాట్లో కాపురం పెడితే దెయ్యాల పోటు కూడా ఎక్కువైంది. ఇవి కూడా మారిపోయినాయి అబ్బా కాల పరిస్థితులు. కాలకౌశికునికి విక్రయించిన నాటి నుండి నేటి వరకు గతము తలంచుకొని వగచుచుండిన ఇది నాకు నానాటి. ఏంటి ఇది నాకు నానాటి. ఇంకా చింతకాకేముందిలే మిగిలింది. ఇంకా దెయ్యాలతోనే ఫ్రెండ్షిప్ చేద్దామని ఉండ. అవి మేలు, అవి కూడా మారిపోయినాయి అబ్బా. వాటికి విశ్వామిత్రుడు ఏం గాలి కొట్టిండో. విశ్వామిత్రుడు ప్లాన్ ఇప్పుడు రాజకీయ నాయకులకు కూడా లేదబ్బా. మాస్టర్ ప్లాన్ వేసిండు, రాజ్యం తెంగిండు. ఓ ఈ దెయ్యాలు ఒకటి. ఈ మాట ముందు కిక్కి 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 అని నవ్వుతాయి, మళ్ళీ రెండు ఏడిచ్చేస్తాయి. ఎవరు కూడా కాల్చడమే కానీ లేచి ఒక్కడు రాల. కాట్లో సత్యం ఉందబ్బా. ఇది మాయా అని తెలుసుకోవాలంటే కాటికే రావాలి. కొన్ని ఆర్తనాదాలు చేస్తా వీటికి పెండాకుడు పెట్టిన రోజు లేదు. ఇప్పుడు వాళ్ళు పెట్టేవాళ్ళు కూడా లేదులే. అరే విశ్వామిత్రుడికి మించిన వాళ్ళు. ఈ ఏమి చూస్తా ఎప్పుడు చేస్తాయో. నేను కూడా కట్టి మంచిది పెట్టుకున్నాలే. పోస్ట్ మంచిది దొరికింది కదా. జీవితం అంటే అది. ఒకప్పుడు చక్రవర్తి పోస్ట్ ఉన్నది, దీని యొక్క కాలం గెలిచి వచ్చా ఈ పోస్ట్ వచ్చింది. పోస్ట్ పెరిగిందా తగ్గిందా?
వీటికి పాటలు పాడాలంటబ్బా. ఇంకేమన్నా ఘంటసాలనో బాలసుబ్రహ్మణ్యంనో తీసుకురావాలి. నేనుండే పరిస్థితుల్లో పాటలు వస్తాయా? పద్యాలు లాంటి విషయాలు గీతాలు పాడుకోవాలి. మాపులు సింగల్గా ఉండే పని, వాటికి బంగి రేగిందనుకో పంప రేపుతాయి. ఏ పాట పాడాలబ్బా? ఏదో ఒకటి పాడదాం. ఒక్కసారిగా పాడితే ఇంక జీవితంలో అడగకూడదు. చిటపట చినుకులు పడుతూ ఉంటే, దెయ్యమే చెంతన ఉంటే, చెట్టా పట్టక చేతులు కలిపి కాటికై పరుగులు తీస్తుంటే, చెప్పలేని ఆహాయి వణుకు పుడుతుందోయి, చెప్పలేని ఆహాయి వణుకు పుడుతుందోయి. పొలం గోల. పాట పాడమంటారు, అలా సావదెంగుతారా? హరిశ్చంద్రుడు అనుకుంటే ఏమనుకుంటాడు? ఓహో సురాభాండమా? ఏడుంది సురాభాండం? ఆ లంజ కొడుకు తెచ్చిచ్చిండా? కనీసం చీపులు ఇక్కడ కూడా గతి లేదే. ఎట్లా దెయ్యాలు అడగల మందు. మిమ్మల్ని నమ్ముకొని కాట్లే కాపురం పెట్టింది. ఊళ్ళో పరిస్థితులు బాగలేక రాజ్యం పోగొట్టుకొని నానా కష్టాలు పడి మీ దగ్గర కాపురం పెడితే పాటేమో పాడమంది. సావదెంగితే ఏమిటిది? కానీ రాకుండా వచ్చి సావదెంగితే మీకు కూడా ఆలస్యం అయిపోతుంది. నేను ఇంకో పాట మీ దెబ్బతో బాగానే ఉంటుంది. పొద్దుతం బారాలంటే ఇంకా ఇబ్బందే కదా. కొంప తీసి వారాడ నీళ్ళు కూడా లేవు. ఎండిపోతే రాలిపోద్దా? ఎండిపోతే రాలిపోయేది మాకు కూడా తెలుసు. తర్వాత మీకే కష్టం. ఆ పారేదేదో కాలకౌశికుని ఇంట్లో కింద పారితే ఆ లంజ కొడుకు తెలిసేది. ఆ సావుకారు నన్ను కొనిండంట. వీడికి నేను ఆడబాకి విశ్వామిత్రునికి ఏమన్నా నాకు అప్పిచ్చిండా? ఎక్కడ అప్పు కాలబెట్టిండో దయ్యాలారా మీరన్నా చెప్పండి పంచాయతీ. ఊళ్ళో వాళ్ళు చెప్పడం లేదు కాబట్టి కాటికి వచ్చినాం. ఉద్యోగం అదేలేబ్బా, కాలం కాక కాలకౌశికుని దగ్గర చేరినాం.
లేకుంటే ఆ ఏదో దగ్గర జాబ్ చేసేవాడు ఉన్నాడా? వాడు పొద్దుకు 3 మాటలు చీపులు ఇక్కడ తాగుతాడు, చీప్ మాటలు మాట్లాడతాడు. ఆడి దగ్గర నేను జాబ్ చేయాలి. తప్పు మీది కాదు, వాడిది కాదు, గడ్డపోడి. ఆడికి నేను ఎక్కడన్నా బాకీ అంట. వాడిచ్చిన 10,000 బొక్కసంలో పెట్టామండి, అది వాడిదే. దానికి ఐఎస్ఐ ముద్ర వేసి బాగా గట్టిగా సీల్ వేసి పెట్టినా. మళ్ళా వచ్చి నా రాజ్యం ఎంగే కట్టుబట్టలతో పోతే ఎవరో ఒక మహారాజు సొక్కాలు ఇచ్చిండు బిత్తలు పోతా అంటే, అవి కూడా ఓడితే పంపించిండు. ఇదో సంచి కూడా ఇచ్చిండు, ఇంకొక జత ఏడన్నా మాసిపోతే పులుముకోరా అని. కాశీ దూరం కదా,
కాశీపురి పౌరులారా, భాగ్యవంతులారా, అయ్యలారా.
లాస్ట్కు ఆడికి పిండాకుడు కూడా పెట్టేవాడు లేడు. వీటికి పాట పాడాలంట. పొద్దుచం పాడితే నీరసం వస్తుంది. ఆ దెబ్బతో మీరు కాటి ఇడిచి కైలాసం పోవాల్సి వస్తుంది. టైం అట్టుండదులే, మీకు కూడా లోకమైన దేవలోకంలో ఓడి దెంగులు ఆడుకోవడమే మాకు ఎగసాట్లేదు. పైన మా నక్షత్రం కూడా ఒకడు, వాడికి 6 కాగు మాయన ఉంది కడుపు. అన్నం దొరకని చోట ఆ లంజి కొడుకు ఆకలి అవుద్ది.
నా కడుపు అంటా, నా దిక్కు చూసి నా కడుపు.
అన్నం దొరకని చోట ఆ లంజి కొడుకు ఆకలి అయితే ఏడ తేవాలా? కాటికి వచ్చి లంజి కొడుకు దేయాలను పట్టిద్దు రెండు. నాకు శీల పెరిగింది ఇంకో కడుపు సరిపో. ఇంకొక పాట వేస్తాలేనండి. ఈ పాట పాడుకుంటే ఒప్పుకునేటట్లేదు ఇది అయ్యాడు ఏమంటే కిక్కి కిక్కి కిక్ మాట బొక్కల్లో నుంచి వాటికట్ట ఊపిరి ఆడుతుందో ఏందో నాకు అర్థం కావడం. ఈ ఏం తింటానయో మరి మామూలు ఏమైనా ఊరి మీద పడతాయో. ఏ పాట పాడాలనా? ఇందాక ఒకటి పాట పాడితే ఒప్పుకోకపోతుంది. నాకు వచ్చేది అయ్యే పాటలు, అడ్డాల పాటలు ఏం కాదులే, మంచి పాటలు. అయితే పాడతామబ్బా. దెయ్యమా నీ వంటి దివ్య స్వరూపము ఎందెందో వెతికినా లేదు కదా. దెయ్యమా నీ వంటి వికృత రూపము ఎందెందో వెతికినా లేదు కదా. నీ పాడు ముఖము చూసి నే నెచ్చ కదా. దెయ్యమా నీ వంటి దివ్య అబ్బా కొలంగోన ఆటేమో బాణమైంది. ఏ కట్టి మాకాడలేదు. ఇంకా వికృత రూపంగా అందంగా ఉండరా కత్రినా కైపు అంటే రాశి త్రిష నయనతార అనుకోవాలన్నా? పాసిపోయిన పనులు కాక ముఖం కూడా ఎప్పుడు కడిగినట్టే లేవు. కాళకౌశికుడు కడిగిండా వాడు మందుతోనే మొఖం కడుగుతారంట. మూడు పూట్ల చీపురు ఎక్కరేసి చీపు ఎదవా. టైంలే కాలం కాల పరిస్థితులు అట్టున్నప్పుడు కాలకౌశికుని కాడనే ఉద్యోగం దొరికింది. ఇటాక ఈ పీనుగల కాడను.